హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి pappu mamidikaya curry చేస్తున్నానండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. పులుపు అయితే అస్సలేమీ ఉండదండి. పప్పు కూడా చాలా tasty గా కూడా వస్తుంది. ఈ సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కందిపప్పు క్లీన్ చేసుకోవడానికి వాటర్ వేసుకుని బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో నుంచి వాటర్ వంపేసుకుని ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక మామిడికాయ తీసుకుంటున్నానండి. నేను తీసుకునే మామిడికాయ అయితే చాలా పులుపు ఉంటుందండి. సో నేను అందులోకి ఒక కప్పు వరకు వేసుకుంటాను. మీరు తీసుకునే మామిడికాయ పులుపు తక్కువ అయితే కాయ మొత్తాన్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్స్ తరుగు, అలాగే పెద్ద సైజు టమాటా తరుగు, 2 నుంచి 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. ఇవి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పుని మెత్తగా రుబ్బుకోవాలండి పప్పు గుత్తితోటి. మొత్తం అంతా పప్పు అంతా ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కారం, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్టవ్ మీద పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పప్పు దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం వేరే ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు సరుకులన్నింటినీ వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసుకుని ఇందులోకి మీరు కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే లేవు, అందుకని నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న పప్పుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఎక్కువ టైం ఏం తీసుకోదండి. సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.